నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగా అనిపిస్తుంది ఇప్పుడు. Because చాలా రోజు కాదు, చాలా ఇయర్ తర్వాత ఇక్కడ నేను వస్తున్నాను హైదరాబాద్లోకి. అండ్ మీరు అందరినీ చూడ్డానికి చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ పాయింట్, ఈ ఫిలిం ప్రమోషన్కి మార్గన్ నా స్పెషల్ ఫిలిం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు చాలా ఒక 4-5 ఫిలిమ్స్ వచ్చింది, రిలీజ్ అయింది. బట్ ఈ ఇయర్ ఫస్ట్ ఫిలిం రిలీజ్ అవబోతుంది ఈ ఫిలిమే. సో నాకు చాలా స్పెషల్. మన సినిమాలో అందరికీ ఒక పాయింట్ ఒక్క మాట చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ఎంత ప్యాషన్ ఉన్నా సరే, ఎంతైనా సరే మనకి పేషెన్స్ చాలా ఇంపార్టెంట్ అని నాకు సినిమా నేర్పించింది. సో ఆ పేషెన్స్తో వెయిట్ చేసి ఈ ఫిలిం నాకు దొరికింది. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ పాయింట్, ఈ ఫిలిం నాకు ఇచ్చిన డైరెక్టర్ లియో గారు, thank you so much. ఇది లియో సార్ నాకు సీనియరే, ఆల్మోస్ట్ ఈ మొత్తం ఫిలింలో నా సీనియరే లియో సార్ కూడా. అండ్ విజయ్ సార్ కూడా నా లయోలా కాలేజ్ సీనియరే. సో అందరూ నుంగంబాకం కాలేజ్లో ఈ టెక్నీషియన్స్, అవును చాలామంది టెక్నీషియన్స్ ఈ ఫిలింలో నా సీనియర్స్. సో అది ఒక మంచి విషయం. అండ్ ఈ పాట, ఈ ఫిలిం గురించి చెప్పడానికి చాలా ఉంది. బట్ ఈ జానర్ వల్ల నాకు ఏమో రివీల్ చేయలేకపోతున్నాను. సో అందరూ వెయిట్ చేసి June 27th థియేటర్కి వెళ్ళి మూవీ చూసి నన్ను ఎలాగా సపోర్ట్ చేస్తారో అలాగా కూడా ఈ ఫిలింకి కూడా నాకు సపోర్ట్ చేయండి అందరూ. సారీ, చాలా గ్యాప్ అయింది, నాకు కొంచెం తెలుగు అటు ఇటు లాగా ఉంది, క్షమించండి. But I'm so so happy to be here on the stage and thank you Vijay Antony sir. And మన అజయ్ గురించి చెప్పాలంటే చాలా చాలా టాలెంటెడ్. అండ్ ఈ ఫిలిం డెఫినెట్గా ఆయనకి డెబ్యూట్ లాగా లేదు, నేను పని చేశాను కూడా. అండ్ చాలా షార్ట్స్ ఉంది, చాలా సీన్స్ కలిసి పని చేసింది ఫిలింలో. సో అందులో నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ డెబ్యూ ఫిలిం లాగా లేదు. అండ్ నాకు ఫస్ట్ పాయింట్, ఈ ఫిలింలో కాప్ లాగా చేశాను. ఎవరో అక్కడ క్యూట్గా కాప్గా ఉన్నానని చెప్పాడు, thank you so much. But అది మంచి పాయింటే. బట్ ఈ ఫిలింలో నాకు అది రాకూడదు, క్యూట్గా ఉండే. కానీ ఆ పాయింట్ చాలా పర్సనల్గా చాలా బాగుంది, కానీ ఈ ఫిలింలో కొంచెం టెర్రర్గా ఉండాలి. సో అది కనిపించలేదంటే అంతే నేను ఇక్కడ. బట్ యా, చూద్దాం. ఇది కూడా నేను అంత నా ఫిలిం అన్నీ కొంచెం గ్రామం అండ్ చాలా విలేజ్ లాగా ఉంది నేను చేసిన క్యారెక్టర్స్ అని. బట్ ఈ ఫిలిం మెయిన్గా తెలుగులో పోలీస్ లాగా కొంచెం డిఫరెంట్గా ఉంది. సో నాకు చాలా హ్యాపీగా ఉంది అది. సో యా, డెఫినెట్లీ అందరి సపోర్ట్ నాకు కావాలి. నేను బ్రిగిడాని, పవి టీచర్ని కూడా పిలుస్తారు నన్ను. ఈ ఫిలింలో మీరందరూ ఇన్స్పెక్టర్ శ్రీష అని పిలుస్తారు, శృతి అని పిలుస్తారు. సో ప్లీజ్ చూడండి అందరూ. శిరీష నా first film. <laughs> Thank you so much. Thank you, thank you.
Super, thank you, thank you so much. సినిమాలో కాదు కానీ ఇక్కడైతే నిజంగానే క్యూట్గా ఉన్నారు. Thank you, క్యూట్గా మాట్లాడారు. అండ్ now requesting భాష, ఇంకేదో గుర్తొచ్చింది.
Deepshikha, very sorry, <laughs> happy birthday first point. Sorry miss చేశాను. చాలా talented she also. She work really nice, very cute. So happy for you too. Sorry I missed you, <laughs> sorry.